Please do subscribe to Prajabheri News Channel.
ఆకాశ వీధిలో అందాల జాబిలి, వయ్యారి తారలు చేరి ఉయ్యాలూగెనే సయ్యాటలాడెనే. పంతాలు పోయి పంతలు వేసి
అందాల చందమామ దొంగాటలాడే దోబూచులాడే
ఆకాశలోగెనే సయ్యాటలాడెనే. ఆ
ఓ
ఆ
ఓ.
కృషిని చక్కని పాట రూపంలో అందించిన మిత్రుడికి ఒకసారి గట్టిగా చప్పట్లతో మనం చేద్దాం. ఈ కార్యక్రమానికి అతిథులంతా కూడా విచ్చేశారు. సభా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించాల్సిందిగా శ్రీశ్రీ వర్ధంతి నిర్వహణ కమిటీ అధ్యక్షులు శిల్పలింగం గారిని మీ అందరి చప్పట్ల మధ్య వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. రాజకీయాల్లో తనదైన శైలిలో రాణిస్తూ అవకాశవాదానికి కాకుండా సైద్ధాంతికంగా ముందుకు సాగుతున్నటువంటి మన మేయర్, నిజామాబాద్ నగరపాలక సంస్థ మేయర్ శ్రీమతి నీలు కిరణ్ గారు ముఖ్య అతిథి. వారిని మీ అందరి చప్పట్ల మధ్య వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. చూసినటువంటి కళ్ళతో వాటి ఆ దృశ్యాలన్నింటినీ మీ మనసులో నిక్షిప్తం చేసుకొని మళ్ళీ మా ముందు ఉంచారు. చాలా ధన్యవాదాలు అన్న. శిల్పలింగం మనకు ఒకసారి గట్టిగా చప్పట్లతో మన అభివాదాలు తెలియజేద్దాం.
అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన మేయర్ నీతు కుమారి గారు, వారు ఈ కార్యక్రమం నిర్వహణకు ఎంతో సహకరించారు. వారికి సాహిత్యం అంటే ఎంతో అభిమానం. నిజామాబాద్లో ఏ సాహిత్య కార్యక్రమం నిర్వహించినా సరే తను ముందు వరుసలో ఉంటారు. అతిథిగా రావడానికి కాదు, నిర్వహణలో పాలు పంచుకోవడానికి. అంత పెద్ద మనసు వారిని. వారి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి ఈ కార్యక్రమాన్ని శోభాయానమానం చేశారు. వారిని తమ సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఈనాడు సాహిత్యాన్ని సృజించే వాళ్ళు ఎంతవరకు మనం పాటిస్తున్నాం అనేది ఒక్కసారి మనల్ని మనం విమర్శ విమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కడైతే సాహిత్యం బలహీనమవుతుందో అక్కడ సమాజం అంతా అతలాకుతలం అవుతుంది. కాబట్టి బలమైన సాహిత్యాన్ని సృష్టించాల్సిన అవసరం, ఆ బాధ్యత ఈనాటి కవులు రచయితలపై ఉంది. ఆ బాధ్యత నిర్వహించాలంటే మహాకవి శ్రీశ్రీ గారిని స్ఫూర్తిగా తీసుకోవాల్సిందే. ఒక శ్రీశ్రీ గీతం తర్వాత మన ప్రధాన వక్త ప్రసంగిస్తారు. ఒక శ్రీశ్రీ గీతాన్ని, తెలుగు వీర లేవరా అనే శ్రీశ్రీ గీతాన్ని, శ్రీశ్రీ రచించినటువంటి గీతాన్ని ఆలపించడానికి మన సిరిపల్లి నమన్నను ఆహ్వానిస్తున్నాం.
మహాకవి శ్రీశ్రీ నలభై ఒకటవ వర్ధంతి ఈ సభ నిజామాబాద్లో జరపడం ఈ నిజామాబాదు జిల్లాకే గర్వకారణం. దీన్ని కవి, రచయితలు, కళాకారులు, అన్ని మా సంఘాలు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని తోడుగా నిలిచింది ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. దీనికి అభిమానులు, మన మీద ప్రేమ ఉన్న వాళ్ళు, కవిత్వం మీద ప్రేమ ఉన్న కవులు అందరూ పాల్గొన్నారు. వారందరికీ కూడా మా కమిటీ, సభ కమిటీ ద్వారా మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాం.